నమస్తే, నేను ప్రియా. Welcome to V N Voice of Nation. New Year celebrations ని లక్ష్యంగా చేసుకుని నైజీరియన్ల నుండి నార్కోటిక్స్ డ్రగ్స్ ను నగరానికి తరలిస్తున్న ముఠాను ఎస్ఓటి పోలీసులు చాకచక్యంగా పట్టుకున్నారు. వారి వద్ద నుండి దాదాపు కోటి పదిహేను లక్షల విలువైన ఎండిఎంఏ డ్రగ్ ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. పటాన్చెరు పోలీస్ స్టేషన్ పరిధిలో ఇస్నాపూర్లో నిన్న రాత్రి డ్రగ్స్ అమ్ముతున్న ఇద్దరు పెడ్లర్లను ఎస్ఓటి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. దాదాపు కోటి పదిహేను లక్షల విలువైన కేజీ ఎండిఎంఏ, నాలుగు మొబైల్స్ వారి నుండి స్వాధీనం చేసుకున్నారు. ఢిల్లీ, ముంబై నుండి డ్రగ్ ను జంప్ చేస్తున్నట్లు నైజీరియన్స్ జెర్రీ, జిమ్మీ అనే వ్యక్తుల నుండి డ్రగ్ ని నిందితులు కొనుగోలు చేసినట్లు ప్రాథమిక విచారణలో తేలింది. పది రోజుల క్రితమే డ్రగ్ తరలింపు, న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ కోసమే భారీగా డ్రగ్స్ కొనుగోలు చేసినట్లు సమాచారం. డ్రగ్స్ తరలిస్తున్న మొహమ్మద్ సలీం, ముఖేష్ దుబేలను పోలీసులు అదుపులోనికి తీసుకున్నారు. కాగా మరో ముగ్గురు డ్రగ్ విక్రేతల కోసం పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. డ్రగ్స్ రాకెట్ వివరాలను సంగారెడ్డి ఎస్పీ రూపేష్, నార్కోటిక్స్ ఎస్పీ చైతన్యాలు మీడియాకు వెల్లడించారు.
ఇదంతా ఎఫర్ట్స్ కంటిన్యూస్గా చేస్తున్నాం. టీజీఏఎన్బి లోకల్ పోలీస్ సహాయంతో బయట రాష్ట్రాల్లో కానీ మా టీం ఒకసారి రాజస్థాన్ దాకా వెళ్తూ ఉంది. రాజస్థాన్లో వెళ్ళి పట్టుకోవడం జరుగుతుంది. రాజస్థాన్ నుంచి అక్యూజ్ని పట్టుకోవడానికి టీంలు పంపిస్తున్నాం. అట్లానే మిగతా రాష్ట్రాల్లో కూడా ఇందాక చెప్పినట్టు ముంబై నుంచి వస్తున్న వాళ్ళని కూడా మనం ఇన్ఫర్మేషన్ ముందే ఇన్ఫర్మేషన్ తీసుకుని పట్టుకోవడం, బెంగళూరు నుంచి నైజీరియన్స్ వస్తుంటే వాళ్ళని కూడా ఆ, పట్టుకోవడం, ఇట్లాగా మన తెలంగాణలోనే కాకుండా బయట నుంచి ఎక్కడి నుంచి అయినా వస్తున్నా కూడా టీజీ నాబ్ వాళ్ళని వదలు వదలదు. లోకల్ పోలీస్ సహాయంతో వాళ్ళని పట్టుకోవడం గ్యారంటీగా జరుగుతూ ఉంది. ఈ యొక్క ఈ మళ్ళీ విత్ కమింగ్ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్తో కానీ వీటి అన్నింటిలో కూడా అందరికీ ఆల్ ఈవెంట్ ఆర్గనైజర్స్ కూడా మేము మా మా సైడ్ నుంచి ఒక విజ్ఞప్తి, మీరు ఎవరైతే డీజేలు కానివ్వండి లేదంటే ఇంకెవరినైనా పిలుస్తున్నారో వాళ్ళ యొక్క ట్రాక్ రికార్డ్ చెక్ చేసుకోవాలి. మీకు అనుమానం ఉంటే ఎనీవే అది లోకల్ పోలీస్ మేము విత్ పర్మిషన్ ఇచ్చేటప్పుడు మేము అది మేము కూడా చెక్ చేస్తున్నాం, యాంటిసిడెంట్స్ చెక్ చేస్తున్నాం. అట్లాంటి వారు రాకుండా మన తెల మన యొక్క తెలంగాణలో అటువంటి డ్రగ్స్ అనే దానికి తా- తావు లేకుండా చేయడమే మన సీఎం గారు స్పెసిఫిక్గా చెప్పారు. డ్రగ్స్ రహిత తె- తెలంగాణ చేయడమే మన ముఖ్య ఉద్దేశం. దానికోసం అన్ని అన్ని విధాలుగా మనం కృషి చేస్తున్నాం. అయితే ఈ కృషిలో భాగంగా టోటల్ ఈ పదిహేను రోజుల్లో ఎన్- డిసెంబర్ ఒకటి నుంచి ఇరవై ఇరవై తారీఖు దాకా ఆరు వందల నలభై ఒక కిలోల గాంజా పట్టుకోవడం జరిగింది.
సైలెంట్ పెడతారు కదా.
పదిహేను కిలోల గాంజా చాక్లెట్ పట్టుకోవడం జరిగింది. పదహారు వందల గ్రాముల హ్యాష్ ఆయిల్, ఎండిఎంఏ కేజీ మూడు వందల గ్రాములు, ఓపియం ఒక KG opium, O G O G weed అంటారు, హైడ్రోపోనిక్ వీడ్ తొంభై ఏడు గ్రాములు, చెరస్ నూట పదిహేను గ్రాములు, ప్లా పాపీ స్ట్రా ఇది రాజస్థాన్ నుంచి వస్తుంది, ఇది కూడా యాభై మూడు కిలోలు, హీరోయిన్ పట్టుకోవడం నలభై నాలుగు కిలో నలభై నాలుగు గ్రాములు హీరోయిన్ పట్టుకోవడం జరిగింది. ఇట్లాగా ఈ నాలుగున్నర కోట్ల వరకు మన లాస్ట్ ట్వంటీ డేస్. ఇంకా మా యొక్క ఎఫర్ట్ కంటిన్యూస్గా ఉంటుంది. మన ఎయిమ్ మీ ద్వారా అందరి ద్వారా మా యొక్క రిక్వెస్ట్, మనం తెలంగాణ డ్రగ్స్ రహిత తెలంగాణగా మార్చాలి. అట్లానే ఈ న్యూ ఇయర్లో ఎటువంటి డ్రగ్స్ అనేది రానియకుండా మనం ఆ, కృషి చేయాలి. దానికి మీరందరి సపోర్ట్ మాకు అవసరం. అందరూ కలిసి కృషి చేస్తే అందరి ఆ, మనం I mean healthy new year celebration చేసుకోవచ్చు. అట్లానే మన రాష్ట్రాన్ని మన అట్లా తద్వారా మన దేశాన్ని కూడా డ్రగ్స్ రహిత ఆ, రాష్ట్రంగా మార్చు రాష్ట్రం మరియు దేశంగా మార్చుకోవచ్చు. Thank.